మీ teachers academy Kanigiri digital online క్లాసులను ఉత్తమ ఫ్యాకల్టీలచే మీకు అందిస్తుంది. ఆన్లైన్ కోర్సుల కొరకు గూగుల్ ప్లే స్టోర్ నుండి TEACHERS ACADEMY Kanigiri యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. TET DSC ఆన్లైన్ కోర్సులు, ANDHRAPRADESH SGT ఆన్లైన్ వీడియో క్లాసులు ప్యాక్ 3999 రూపాయలు మాత్రమే. ANDHRAPRADESH SGT online exams full pack 1499 రూపాయలు మాత్రమే. ANDHRAPRADESH SGT all methods Telugu English try methods online video క్లాసులు ప్యాక్ 1169 రూపాయలు మాత్రమే. School assistant social studies online exams full pack 1499 రూపాయలు మాత్రమే. ఏపీ గ్రామ వార్డు సచివాలయం JOBS కోర్సులు కేటగిరీ 1 JOBS వీడియో క్లాసులు కోర్స్ 999 రూపాయలు మాత్రమే. వెటర్నరీ అసిస్టెంట్ వీడియో క్లాసులో కోర్స్ 1999 రూపాయలు మాత్రమే. అన్ని రకముల ప్రభుత్వ ఉద్యోగ ఎంపిక పరీక్షలకు ఆన్లైన్ మరియు OFFLINE కోచింగ్ కలదు. TET, DSC మరియు గ్రామ వార్డు సచివాలయం పోటీ పరీక్షలకు సంబంధించిన ప్రింటెడ్ మెటీరియల్ లభించును. Cell number 9848661318.
ఎంసీక్యూస్ని కూడా చేసేటువంటి ప్రయత్నము చేద్దాం. సో ఇందులో భాగంగా ముందు మనకి ఒక క్వశ్చన్ ఇచ్చినారు చూడమ్మా. రాష్ట్ర ప్రభుత్వంలో భాగము కానిది ఏంటి అని అడుగున్నారమ్మా. రాష్ట్ర ప్రభుత్వంలో భాగము కానిది. ఆప్షన్స్ చూడండి. రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాలు అని అంటున్నాము, అలాగే శాసనసభ అని అంటున్నాము, అలాగే శాసన మండలి అని ఒక ఆప్షన్ ఇచ్చున్నారు. నెక్స్ట్ లోక్సభ అని మరొక ఆప్షన్ని ఇచ్చున్నారమ్మ. సో ఇక్కడ శాసనసభ అంటే లెజిస్లేటివ్ అసెంబ్లీ అని అర్థం వస్తుంది. అలాగే శాసన మండలి లెజిస్లేటివ్ కౌన్సిల్ అని అంటున్నాము. ఓకేనా? సో చూడండి, ఈ శాసనసభ శాసన మండలి ఈ రెండు కూడా రాష్ట్ర శాసన నిర్మాణ శాఖలో ఉండేటటువంటి రెండు సభలని మనం చదువుకొనే ఉన్నాము. అంటే రాష్ట్ర ప్రభుత్వంలో శాసన నిర్మాణ శాఖ ఒకటి ఉంటుంది, ఆ శాసన నిర్మాణ శాఖలో ఈ రెండు సభలు ఉంటాయి. అంటే ఈ రెండు ఆప్షన్స్ కాదు. నెక్స్ట్ రాష్ట్రములోని ప్రభుత్వ విభాగాలు అని అంటున్నారు. డైరెక్ట్గా ఇచ్చేశారు రాష్ట్రములోని ప్రభుత్వ విభాగాలు అని. ప్రభుత్వ విభాగాలు ఏంటమ్మా? శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ, ఇవే ప్రభుత్వ విభాగాలు. రాష్ట్రములోని ప్రభుత్వ విభాగాలు అని అంటున్నాం. సో అవి రాష్ట్ర ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉంటాయా ఉండవా? అంతర్భాగంగానే ఉంటాయి. అంటే ఇది కూడా మన ఆప్షన్ కాదు, ఆన్సర్ కాదు. నెక్స్ట్ లోక్సభ అని అంటున్నామమ్మా. లోక్సభ అంటే కేంద్ర శాసన నిర్మాణ శాఖలో అనగా పార్లమెంటులో రెండు సభలు ఉంటాయి కేంద్ర శాసన నిర్మాణ శాఖలో, ఎగువ సభ, దిగువ సభ అని. ఎగువ సభని రాజ్యసభ అని అంటున్నాము, దిగువ సభని లోక్సభ అని పేర్కొంటాము. సో ఇది కేంద్ర శాసన నిర్మాణ శాఖలో ఒక సభ. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో అంతర్భాగము కానిది ఏంటి అని అంటే మనం ఏం చెప్పాలండి? లోక్సభ అనేదే ఆన్సర్ అవుతుంది. ఇదే ఈ రాష్ట్ర శాసన నిర్మాణ శాఖలో అంతర్భాగము కాని అంశము. ఓకేనా? So answer is Lok Sabha, fourth option. Next, governor చే నియమింపబడని వ్యక్తి, who are not appointed by, not appointed అని దీని అర్థం. Not appointed, appointed by governor, not appointed by governor అని అడిగి ఉన్నారు. సో రాష్ట్ర మంత్రి మండలి ఒక ఆప్షను, రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది ఒక ఆప్షను, రాష్ట్ర పోలీసు జనరల్ డైరెక్టర్ ఒక ఆప్షను, పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులు ఒక ఆప్షన్ ఉంది మనకి. సో వీటిల్లో ఎవరు ఈ గవర్నర్ చేత నియమించబడరు అని అడుగున్నారమ్మ. సో ఫస్ట్ ఆప్షన్ మనం తీసుకున్నామంటే రాష్ట్ర మంత్రి మండలి. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్న ముఖ్యమంత్రిని నియమించేది గవర్నర్. ఆ ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రి మండలిని నియమించేది కూడా గవర్నర్ అని మనం చెప్పుకొని ఉన్నాం. రాష్ట్ర మంత్రి మండలి అంటే ఎవరైనా కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు లేదా ఇతర మంత్రి మండలి కావచ్చు, ఎవరినైనా సరే నియమించేది ఎవరంటే గవర్నర్. సో ఇది మన ఆన్సర్ కాదు. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది, అడ్వకేట్ జనరల్ అని అంటామమ్మా. ప్రభుత్వ న్యాయవాదిని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈయన న్యాయవాదిగా ఉంటారు. ఆ న్యాయవాదిని అడ్వకేట్ జనరల్ అని పేర్కొంటాము. సో ఈ అడ్వకేట్ జనరల్ని నియమించేది కూడా గవర్నరే. సో ఇది మన ఆన్సర్ కాదు. అలాగే రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇక్కడ ఏమని ఇవ్వలేదు కాబట్టి మనము రాష్ట్రంలో ఉండేటటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ గాని భావిస్తాం. స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులని నియమించేది, చైర్మన్ మరియు సభ్యుల్ని నియమించేది కూడా గవర్నరే నియమిస్తాడు. సో కాబట్టి ఇది కూడా మన ఆన్సర్ కాదు. మిగిలిపోయింది ఏంటమ్మా? రాష్ట్ర పోలీసు జనరల్ డైరెక్టర్ అని అంటున్నాము. మా వీళ్ళందరూ కూడా సివిల్ సర్వీసెస్ ఉద్యోగులమ్మ. సివిల్ సర్వీసెస్ ఐపీఎస్ ఎవరైతే ర్యాంక్ కొట్టి ఉంటారో ఆ ఐపీఎస్ అధికారి పోలీస్ డైరెక్టర్ జనరల్ అవుతారు, ఐపీఎస్ అధికారి. ఓకే, సో ఇక్కడ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ గతంలో మనం డిస్కస్ చేసుకున్నాము. డిస్టిక్ కలెక్టర్ ఒక ఐఏఎస్ అధికారి, ఆ అధికారి కింద ఐపీఎస్లు ఉంటారు. సో ఎస్పీ ఉంటారని చెప్పుకోనున్నాం. ఆ SP cadre next level promotion పోతూ పోతూ సో రాష్ట్ర స్థాయిలో అత్యున్నతంగా ఈ డైరెక్టర్ జనరల్ డీజీపీ అంటాం, general director of police DGP అని పేర్కొంటాం. సో ఈ డీజీపీ ఎవరు నియమించబడతారు అంటే చూడండి, యూపీఎస్సి రిక్రూట్ చేసుకుంటుంది. అలా యూపీఎస్సి ద్వారా వచ్చిన వాళ్ళు వీళ్ళు. సో మన ఆన్సర్ ఏమవుతుంది అంటే ఇదిగో ఈ రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ అనేది ఆన్సర్ అవుతుంది. గవర్నర్ చే నియమించబడని వ్యక్తి అని అంటే రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ అని అంటున్నామమ్మ. నెక్స్ట్, క్రింది కోర్టులను దిగువ స్థాయి నుండి ఉన్నత స్థాయికి అమర్చండి అని అన్నారమ్మ. క్రింది కోర్టులను, కొన్ని కోర్టుల పేర్లు ఇచ్చేస్తున్నారు. ఈ 4 కోర్టులు ఇచ్చున్నారు. ఈ 4 కోర్టుల్లో దిగువ స్థాయి నుండి ఉన్నత స్థాయికి, కింద నుంచి ఆర్డర్లో కింద నుంచి పైకి అమర్చండి అని అంటున్నారు. ఇక్కడ మీరు గమనిస్తే అతి తక్కువ స్థాయిలో, అతి అట్టడుగు స్థాయిలో ఉండేటటువంటి న్యాయస్థానం ఏంటమ్మా ఇక్కడ ఈ నాలుగిట్లో? సుప్రీంకోర్టు, జిల్లా court, high court, subordinate court అని అంటున్నాం. సో ఇదో ఈ సబార్డినేట్ కోర్టు అనేది అతి దిగువ స్థాయిలో ఉంటుంది, సబార్డినేట్ కోర్టు. దానికి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ ఏంటంటే డి అనే ఆప్షన్లో దీన్ని ఇచ్చున్నారు. ఈ సబార్డినేట్ కోర్టుల పైన ఉండేటివి ఏంటి? జిల్లా కోర్టులు. అక్కడ బి ఆప్షన్ ఇచ్చున్నారు కదా, జిల్లా కోర్టులు. ఈ జిల్లా కోర్టుల పైన ఎవరుంటారు? ఇదిగో రాష్ట్ర స్థాయిలో ఉన్నత న్యాయస్థానం హైకోర్టు. హైకోర్టుల పైన ఎవరుంటారు? Supreme court. Supreme court అనేది ఉంటుంది. అంటే దిగువ నుంచి ఉన్నత స్థాయికి మనము అమర్చేటటువంటి విభాగంలో సబార్డినేట్ కోర్టులు, సబార్డినేట్ కోర్టుల పైన జిల్లా కోర్టులు, జిల్లా కోర్టుల పైన హైకోర్టు, హైకోర్టుల పైన సుప్రీంకోర్టు అనేది ఉంటుంది. సో మన ఆర్డర్ ఇది డిబిసిఏ ఎక్కడ ఉందో చూడండి అమ్మా, డిబిసిఏ థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, జిల్లా స్థాయిలో ఎవరు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్గా వ్యవహరిస్తారు అని అంటున్నామమ్మా. డిఎస్పీనా, జిల్లా కలెక్టరా, చీఫ్ మినిస్టరా, లేక మంత్ర? ఎవరండి? ఆల్రెడీ మనము కలెక్టర్ అనేటటువంటి ఆ అధికారి గురించి డిస్కస్ చేసుకుంటూ కలెక్టర్ హోదా డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ హోదాని కలిగి ఉంటారు అని చెప్పుకొని ఉన్నాం. So answer is to collector. Next, ఈ క్రింది వాణిలో రాజ్యాంగములోని ఏ అధికరణము ఒక వ్యక్తి 2 లేక 3 రాష్ట్రాలకి గవర్నర్గా ఉండవచ్చునని తెలిపినది అని అంటున్నాము. క్రింది వాణిలో ఏ రాజ్యాంగములోని ఏ అధికరణము ఒక వ్యక్తిని 2 లేదా 3 రాష్ట్రాలకి గవర్నర్గా ఉండవచ్చు అని తెలియజేస్తుంది అంటే చూడండి, మనము చెప్పుకోనున్నాము 358 క్లాస్ 3A అని చెప్పుకోనున్నాం. చూడండి అమ్మా, సారీ 158 క్లాస్ 3A అని చెప్పుకోనున్నాము. సో అందులో భాగంగా 3 అని చెప్పవచ్చు. ఇచ్చిన ఆప్షన్స్ని ఆధారంగా చేసుకుని ఆన్సర్ ఏమవుతుంది అంటే థర్డ్ ఆప్షన్ అనేది మనకు ఆన్సర్ అవుతుంది, 158 క్లాస్ 3 అనేది. నెక్స్ట్, శాసన మండలికి అంటే ఎగువ సభ ఇది legislative council, member of legislative councils ఆ సభకి ఎన్నికవుతారు. సో ఈ శాసన మండలికి గవర్నర్ మొత్తము సభ్యులలో ఎన్నవ వంతు సభ్యులని నామినేట్ చేస్తాడు అని అడుగుతూ ఉన్నారు. 1/3 ఆఫ్ స్ట్రెంగ్తా, 1/12 ఆఫ్ స్ట్రెంగ్త్ని, లేదా 1/4, లేదా 1/2, సో హాఫ్ ఆఫ్ the స్ట్రెంగ్త్ని nominate చేస్తారా అని అడుగుతున్నారు. ఒకసారి జాగ్రత్తగా చూడాలమ్మా, కొంచెం ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గతంలోనే ఈ టాపిక్ని. 1/3 వంతు సభ్యులు ఎమ్మెల్యేలు ఎన్నిక చేసి పంపిస్తారు. 1/3 వంతు సభ్యులని ఇదిగో స్థానిక సంస్థల ప్రతినిధులు ఎన్నిక చేసి పంపిస్తారు అని అంటున్నాం. 1/3 ఏమో ఎమ్మెల్యేలు, 1/3 ఆఫ్ స్ట్రెంత్ ఎమ్మెల్యేలు ఎన్నిక చేసి పంపిస్తారు. 1/3 ఆఫ్ స్ట్రెంత్ని స్థానిక సంస్థల ప్రతినిధులు అంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్నిక చేసి పంపిస్తారు. ఓకే, 1/12 ఆఫ్ స్ట్రెంత్ ఈ గ్రాడ్యుయేట్స్ అని అంటున్నామమ్మ, గ్రాడ్యుయేట్స్.
1/12 of strength teachers ఎన్నుకుంటారు. 1/6 వంతు గవర్నర్ నామినేట్ చేస్తాడు. ఆప్షన్స్లో ఏవీ లేవమ్మా. ఓకే, సో 1/3 కాదు, 1/12 కాదు, 1/4 కాదు, 1/2 కాదు, 1/6 ఆఫ్ స్ట్రెంత్. ఆన్సరు 1/6 వంతు సభ్యులని గవర్నర్ నామినేట్ చేస్తారు. గవర్నర్ ఎన్నవ వంతు సభ్యుల్ని నామినేట్ చేస్తారంటే 1/6 వంతు సభ్యులని ఈ గవర్నర్ నామినేట్ చేస్తాడు. ఆప్షన్స్లో మనకి ఏవీ లేవు. ఓకే, నెక్స్ట్ లోక్ అదాలత్కు చట్టబద్ధమైన హోదా ఇవ్వబడిన లీగల్ సర్వీస్ అథారిటీస్ యాక్ట్ చేయబడిన సంవత్సరం ఏంటి అని అడుగుతున్నారమ్మా. ఏ సంవత్సరం చేశారు? 1987లో ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ని రూపొందించడం జరిగి ఈ లోక్ అదాలత్కి చట్టబద్ధతని కల్పించారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ANDHRAPRADESH లో ఎన్ని శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి? శాసనసభని లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటున్నాం. ఆ శాసనసభ సభ్యుల్ని మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటాం. అంటే షార్ట్కట్లో ఎమ్మెల్యేలు. ANDHRAPRADESH లో ఎన్ని ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉన్నాయి? 175, 157, 158 లేదా 58 ఉన్నారా? ఆన్సర్ is 175. 175 నియోజకవర్గాలు ఈ ANDHRAPRADESH లో ఉన్నాయి అని పేర్కొంటున్నామండి. ఓకేనా, thank you very much.